మసీదు పావురం కథ చదివినవారు శ్రీ మోహన్ కుమార్.
అది కళ్ళు విప్పి చూసేసరికి దాని చిన్ని గుండెలో కలిగిన మొట్టమొదటి భావం భయం. రోజూ తెల్లవారుజామున మైకులో వినిపించే ప్రార్థనాహ్వానం దానికి మటుకు దానికి అలారం టైంపీస్ మోతలాంటిది. అది ఆ రోజు దాన్ని మేలుకొలపలేదు. అది లేచేవేళకే దాని ఫ్రెండ్స్ అన్నీ లేచి కోలాహలం చేస్తున్నాయి. చివరికి రోజూ బద్ధకంగా నిద్రలేచే దాని జతపావురం కూడా దానికంటే ముందే లేచి తాపీగా గుట్కుం గుట్కుం అని శబ్దాలు చేస్తోంది. సరిగ్గా వారం రోజుల క్రితం ఆ మగపావురంతో దానికి జత కలిసింది. అంతకుముందు మరో మగపావురం దానికి జోడీగా ఉండేది. అయితే 6 నెలల పాటు తనతో జల్సాగా కాపురం చేశాక ఆ మగపావురం మరో ఆడపావురంతో చక్కా లేచిపోయింది. ఆ మగపావురం లేచిపోయిన రోజున దీనికి జీవితం మీదే విరక్తి పుట్టింది. మసీదు కొలనులో దూకుదామా లేక ఆత్మహత్య చేసుకోవడానికి వేటగాడి వలలో చిక్కిపోదామా అని ఆలోచించింది. తను చిక్కితే చాలు, ఎంచక్కా నిప్పుల మీద కాల్చుకు తింటానికి ఓ కుర్రకుంక సిద్ధంగా ఉన్నాడు. 2-3 సార్లు వాడు దొంగచాటుగా మసీదులోకొచ్చి తనను పట్టుకుపోవడానికి ప్లాన్ వేశాడు. కాని తనే వాడికి టస్సా ఇచ్చేసి అందకుండా ఎగిరిపోయింది. అయితే బాగా ఆలోచించిన మీదట ఆత్మహత్య చేసుకోవడం దానికి శుద్ధ దండగనిపించింది. ఛీ, అది మరో పావురంతో ఎగిరిపోయినంత మాత్రాన తనెందుకు బేలగా ఆత్మహత్య చేసుకోవాలి? తను మరో జోడి వెతుక్కుంటుంది. ఆ ఆలోచన పుడుతూనే అంతవరకు ఆ లేచిపోయిన మగపావురం కోసం అంగలారుస్తూ చెట్టు పుట్టా పట్టుకు తిరిగిందల్లా అది ఆ వెతుకులాట మానేసి తిన్నగా మసీదు గోపురం మీదికి ఎగిరిపోయింది. ఆ మసీదు గోపురం మీద దానికి ఒకటి కాదు 2 మగపావురాలు కనిపించాయి. తన మచ్చలేని తెల్లరంగు చూసి అవి రెండూ కళ్ళు తిరిగి బోల్తా పడబోయి నిలదొక్కున్నాయి. తనేమో ఆ రెండింట్లో దేంతోనైనా సరే జత కట్టడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తూ నునులేత సిగ్గుతో ఓసారి అందమైన నల్లని కళ్ళు రెపరెపలాడించి వాటితో పాటు రెక్కలు కూడా నైసుగా టపటపలాడించింది. ఒక్క ఒరలో 2 కత్తులు ఇమడవు కదా. ఆ 2 మగపావురాలు తన కోసం మసీదు గోపురం మీదే బరిలోకి దూకాయి. పావుగంటసేపు ఆ రెండింటి మధ్య హోరాహోరీ పోరాటం జరిగింది. చివరికి ఈకలన్నీ ఊడగొట్టుకుని భంగపాటుతో ఓ మగపావురం పలాయనం చిత్తగించింది. గెలిచిన మగపావురం విజయగర్వంతో తోక నిక్కబెట్టుకుంటూ రెక్కలాడించి తనని దగ్గరికి రమ్మన్నట్లుగా చూసింది. తనేమో బోలెడు సిగ్గుపడిపోతూ నెమ్మది నెమ్మదిగా పక్కకు జరిగి దాని సరసన వెళ్లి కూర్చుంది. అది సగర్వంగా ఓసారి తలపైకి ఎగిరేసి ముక్కుతో తన మెడ రాస్తూ ప్రేమ ప్రకటించింది. అది మొదలు తను దాంతో కలిసి మసీదు ఆవరణమంతా ఆనందంగా విహారాలు సాగించింది. మసీదు కొలను పక్కన కాసేపు, అదే ఆవరణంలో ఉన్న మక్బిరాల మీద కాసేపు, అక్కడికి చేరువలోనే ఉన్న చార్మినార్ మీద కాసేపు ప్రేమలో గడిపేసింది. అయితే 2-3 రోజులు గడిచాక తనకి ఆ మగపావురంలో ఉన్న లోపాలన్నీ బాగా తెలిసిపోయాయి.
దానిలో అన్నిటికన్నా పెద్ద లోపం ఏంటంటే అన్ని విషయాలకు బద్ధకం. పొద్దున్నే నిద్ర లేవడం దగ్గర్నుంచి తిండి గింజలు సంపాదించుకోవడం వరకు దానికి అంతా బద్ధకమే. అయితే తనతో శృంగారం చేయడానికి మాత్రం ఎక్కడలేని హుషారు పుట్టుకొచ్చేస్తుంది. వారం రోజులకే దాని బద్ధకంతో తనకు మొహమెత్తింది. సమయం చూసుకుని ముక్కుతో దాని నెత్తినోటి గట్టిగా ఇచ్చుకుందామా అని ఆలోచిస్తుండగానే ఆ ఉపద్రవం జరిగిపోయింది. రోజూ మోగే లౌడ్ స్పీకర్లు ఆ రోజు మోగలేదు. అది నెమ్మదిగా తన గూట్లోంచి బయటికి వచ్చి భయం భయంగా ఒకసారి అటు ఇటు చూసింది. తన జతపావురం ఎదురుగానే కనిపించేసరికి ఎగురుకుంటూ వెళ్లి లౌడ్ స్పీకర్లు మోగకపోవడానికి కారణం ఏమిటన్నట్లు ప్రశ్నార్థకంగా ముఖం పెట్టింది. అయితే దాని జత పావురం ఈరోజు నీకంటే నేనే ముందుగా లేచాను చూశావా అన్నట్టు గీరగా మొహం పెట్టిందే తప్ప తన కళ్లలోని భయాన్ని మాత్రం పట్టించుకోలేదు. ఇలా లాభం లేదనుకుని అది తిన్నగా లౌడ్ స్పీకర్ల దగ్గరికి ఎగురుకుంటూ వెళ్ళింది. అమ్మయ్యా, లౌడ్ స్పీకర్లకేం కాలేదు, అవి ఉండాల్సిన చోటే ఉన్నాయి. అయితే పొద్దున్నే అవి మామూలుగా ఎందుకు మోగలేదో దానికి అర్థం కాలేదు. అది ఓ లౌడ్ స్పీకర్ దగ్గర్నుంచి మరో లౌడ్ స్పీకర్ దగ్గరికి ఎగురుతూ ముక్కుతో 1-2 సార్లు వాటిని తట్టి చూసింది. అప్పటికీ ఏమీ అర్థం కాలేదు. రోజూ జరగాల్సినవి టైం ప్రకారం జరగకపోతే దానికి భయం వేస్తుంది. ఇప్పుడు కూడా అలాగే దాని మనసేదో కీడు శంకించటంతో ఓ లౌడ్ స్పీకర్ పక్కన దిగులుగా కూర్చుండిపోయింది. తరతరాల నుంచి దాని వంశానికి మక్కా మసీదులోని పావురాయి గూళ్లలోనే నివాసం. తన వయసెంతో దానికి తెలియదు కాని గుడ్డు పగలగొట్టుకుని బయటికొచ్చింది మొదలు అదెన్నడూ ఆ లౌడ్ స్పీకర్లు మోగబోవడం చూడలేదు. ఏదో ఉపద్రవమే ముంచుకొచ్చింది. లేకపోతే ఈ లౌడ్ స్పీకర్లు ఉన్నట్టుండి దేనికి మోగబోతాయి? అది ఎండ బాగా నెత్తిమీదకొచ్చేంతవరకు అలానే దిగులుగా కూర్చుండిపోయింది. నెమ్మదిగా దానికి ఆకలి దప్పులు రెండూ ప్రారంభమయ్యాయి. ఇక లౌడ్ స్పీకర్లు గురించి ఆలోచన మానేసి రెక్కలాడించుకుంటూ మసీదు కొలను దగ్గర దిగింది. అక్కడికి దిగి వెళ్లేసరికి దానికి మరో విడ్డూరం ఎదురైంది. దాని తోటి పావురాలన్నీ అప్పటికే ఆందోళనగా కొలను మీద ఎగురుతున్నాయి. ఆ ఆందోళనకు కారణం తెలుసుకోవడానికి దానికి క్షణం పట్టలేదు. మసీదు ఆవరణలో మానవ మాత్రుడన్నవాడు లేడు. చాలా విశాలమైన ఆవరణం అది. ఆ ఆవరణలో ఉండే పావురాల వైభవమే వైభవం. హాయిగా ఎగరడానికి కావలసినంత స్థలం, ఆకలి దప్పులకు కటకటలాడాల్సిన అవసరం ఎప్పుడూ లేదు. ఆ మసీదు చూడ్డానికొచ్చే జనం తమకు మేత వేస్తూనే ఉంటారు. ఇక దప్పిక తీర్చుకోవడానికి కొలనులో కావలసినంత నీరు. ఆ రోజు ఎందుచేతనో ఒక్క మానవమాత్రుడు లోనికి రాలేదు. అంటే ఈరోజు తమకింక తిండిగింజలు దొరకవన్నమాటే. తిండిగింజల గురించి ఆలోచించడానికి ముందు దప్పిక తీర్చుకోవాలి. అది నేరుగా కొలను దగ్గరికెళ్ళి కడుపు నిండా నీళ్లు తాగింది. నీళ్లతో తాత్కాలికంగా కడుపు నిండేసరికి కొలనుగట్టున కూర్చుని ఆ రోజున జనం ఎందుకు రాలేదో ఆలోచనలో పడింది. ఏమిటో ఈ రోజంతా విపరీతంగానే ఉంది. మొదట లౌడ్ స్పీకర్లు మోగలేదు. ఇప్పుడు జనం తమకు తిండిగింజలు వేయడానికి రాలేదు. ఏం జరుగుతోంది? ఈ ప్రశ్నకు సమాధానం తెలియక చివరకు బద్దకస్వామి అయిన తన జత పావురం కూడా కంగారు పడుతోంది. ఎందుకిలా జరుగుతోందో తెలుసుకోవడానికి మసీదు ప్రహారీ గోడ మీదకు ఎగురుకుంటూ వెళ్ళింది తను. ఈసారి అది పూర్తిగా తికమక పడిపోయింది. మసీదు వెలుపల రోడ్డు మీద కూడా ఒక్క మానవమాత్రుడు కనిపించలేదు. అది చూస్తూనే దాని కడుపులో ఏదో ఖాళీ ఏర్పడినట్లయి ఇంక కుదురుగా కూచోలేక ఒకేసారి ఆకాశంలోకి ఎగిరింది. ఎదురుగా చార్మినార్ నాలుగు కొమ్ముల భూతంలా కనిపించింది. అది ఆ నాలుగు కొమ్ముల్లో ఓ కొమ్ము మీద ఎగిరి కూర్చుంది. అంతెత్తు నుంచి ఆ చుట్టుపక్కల ప్రాంతాలన్నీ దానికి స్పష్టంగా కనిపిస్తున్నాయి. రోజూ జనసముద్రంలో మునకలు వేసే చార్మినార్ ప్రాంతం నలువైపులా పూర్తిగా బోసిపోయింది. అంగళ్లన్నీ మూసేసి ఉన్నాయి. వీధుల్లో జనం తిరగడం లేదు. చేతుల్లో తుపాకులు పట్టుకుని అక్కడ గస్తీ కాస్తున్న పోలీసు దళాలు మాత్రం దానికి కనిపించాయి. వాళ్లంతా ఎవరో తెలుసుకోగల జ్ఞానమైతే దానికి లేదుగాని వాళ్లు రోజూ తనకు కనిపించే సామాన్య జనం మాత్రం కాదని అది అర్థం చేసుకోగలిగింది. దాని మనసులో రకరకాల భయాందోళనలు మెదిలాయి. అక్కడ జనమంతా ఒకేసారి ఎలా మాయమైపోయారు? ఎక్కడికి మాయమైపోయారు? అక్కడి భయంకరమైన నిశ్శబ్దం చూసి దానికి అంతులేని బెదురు పుట్టుకొచ్చింది. జనమంతా మాయమై గప్చిప్గా ఉన్న ఆ కూడలిలో ఒంటరిగా ఆకాశాన్నంటుతూ నిలబడ్డ చార్మినార్ నిజంగానే నాలుగు కొమ్ముల భూతంలా ఉంది. అదింక చార్మినార్ మీద ఎక్కువసేపు కూర్చోలేక మళ్లీ ఎగురుకుంటూ వెళ్లి తన తోటి పావురాల మధ్య వాలిపోయింది. అప్పటికే అక్కడి పావురాల పరిస్థితి దయనీయంగా తయారైంది. ఎప్పుడూ తిండిగింజల కోసం కష్టపడాల్సిన అవసరం రాకపోవడం వల్ల ప్రస్తుతం అవి సామాన్యుల తిరుగుబాటుకు గురైన భూస్వాముల్లా ఉన్నాయి. ఏం చెయ్యాలో తోచక చకచకా మెడ తిప్పుతూ ప్రతి పావురం ఆందోళన కనబరుస్తోంది. అది తన జతపావురం దగ్గరికి వెళ్లి దిక్కులేనట్టు నలువైపులా దీనంగా చూస్తూ నిలబడింది. దాని జతపావురం ఆకలికి తట్టుకోలేక తింటానికేమైనా దొరుకుతుందేమోనని నేలమీద అటూ ఇటూ చూస్తోంది. నేలంతా శుభ్రంగా తుడిచేసినట్లుంది. కాసేపటి తర్వాత వాటిలో ఒక్కోటి ఒక్కోటి ఆకాశంలోకి ఎగరనారంభించాయి. తను చూస్తుండగానే తన జతపావురం కూడా వాటితో పాటు ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఎగిరిపోయే ముందు తన జతపావురం కనీసం మొహమాటానికైనా ఓసారి తన కేసి చూడకపోవటంతో తనకు ఆత్మాభిమానం దెబ్బతినేసింది. పెళ్ళామనేది ఉందన్న ఆలోచన కూడా దానికి రాకపోవడం తననెంతో బాధించింది. తన మొగుడు తిండిగింజలు ఏరుకోవడానికి బద్దకించినప్పుడు తను ఎన్నిసార్లు దాని చుట్టూ ఎగిరి తనతో పాటు దిగిరమ్మని రెక్కలాడించి హెచ్చరించలేదు. ఇప్పుడేమో అది తనను పట్టించుకోకుండా దాని మానాన అది ఎగిరిపోయింది. ఇంకెప్పుడు దాంతో జత కట్టకూడదు. మొగుడి మీద కోపంతో చాలాసేపటి వరకు కొలనుగట్టున ముభావంగా కూర్చుండిపోయింది. మళ్లీ తల తిప్పి చూసేసరికి చుట్టుపక్కల ఒక్క పావురం కూడా దానికి కనిపించలేదు. అది విరక్తిగా తల పంకించింది. ఈ లోకంలో ఎవరికెవరు తోడు? ఎవరి కడుపాత్రం గురించి వాళ్ళాలోచించుకోవాల్సిందే. కష్టాల్లో మరొకరెవరూ జతరారు. మొగుడి మీద మంటతో భోజనం మానుకుంటే కాలేది తన కడుపే గాని వాడి కడుపు కాదు.
వాడికేం, తన గురించి ఆలోచన లేకుండా జల్సాగా తిని తిరుగుతాడు. అది నెమ్మదిగా ఎగురుకుంటూ వెళ్లి మసీదు ప్రహారీ గోడ మీద వాలింది. గేటు దగ్గర కొందరు పోలీసులు తుపాకులతో కాపలా కాస్తున్నారు. గేటు మూసి ఉంది. వాళ్లలో ఎవరైనా తనకు తిండిగింజలు విసరకపోతారా అనే ఆశతో అది కొద్దిసేపు అక్కడే కూర్చుండిపోయింది. అయితే వాళ్లలో ఆ లక్షణాలు ఏ కోసైనా కనపడకపోవటంతో ఒకసారి తల పంకించి ఇక లాభం లేదనుకుని హుప్మంటూ ఆకాశంలోకి ఎగిరిపోయింది. దానికి ఆ అనుభవం కొత్త. ఎప్పుడైనా సరదాగా షికారుకెళ్లడమే తప్ప ఇలా తిండిగింజల కోసం పొట్టచేత పట్టుకుని ఆకాశ వీధిలో పడాల్సిన కర్మ తనకెప్పుడూ కలగలేదు. చూపులన్నీ నేలమీద పరిచిన తిండిగింజల కోసం చూస్తూ అది చాలా దూరం ఎగిరింది. ఒక ఇంటి కప్పు మీద నుంచి మరో ఇంటి కప్పు మీద వాలుతూ బిచ్చగత్తలా తిరిగింది. అదేం కర్మో, దానికి తిండిగింజలు దొరక్కపోగా వీధుల్లో ఒక్క నరమానవుడు కూడా దర్శనమివ్వలేదు. అయితే చాలా చోట్ల పోలీసులు మాత్రం తుపాకులు పట్టుకుని ఉండటం మాత్రం కనిపించింది. వాళ్లలో ఎవరూ తనకు తిండిగింజలు వేయరని ముందే నిర్ణయం చేసుకోవటంతో అది వాళ్లున్న చోట ఎక్కడా ఆగలేదు. అలా ఎగరగా ఎగరగా చివరికో చోట దానికి బోలెడు మంది జనం కనిపించటంతో ప్రాణాలు లేచి వచ్చాయి. అమ్మయ్యా, ఇంకా తనకు తిండిగింజలు దొరికినట్టే. అయితే త్వరలోనే దాని ఆశ నిరాశగా మారిపోయింది. ఆ జనంలో ఎవ్వరూ తనకు తిండి పెట్టే మూడ్లో లేరు. రెండు గుంపులుగా విడిపోయి ఒకళ్లతో ఒకళ్ళు యుద్ధం చేస్తున్నారు. కొందరు రాళ్లు విసురుకుంటే కొందరు పెట్రోల్ సీసాలు అవతలి వాళ్ల మీదకి విసురుతున్నారు. పెట్రోలు సీసాలు పగులుతూనే కొందరు అగ్గిపుల్లలు గీసి ఆ వైపు మునివేళ్లతో సంధించి కొడుతున్నారు. ఆ అగ్గిపుల్లలు వెళ్లి పడుతూనే భగ్గున నలువైపులా మంటలు కమ్ముకుంటున్నాయి. పసిపిల్లలు, ఆడవాళ్లు, ముసలివాళ్లు హాహాకారాలు చేసుకుంటూ దిక్కు తోచనట్లు నలువైపులా పరిగెడుతున్నారు. కేకలు, పెడబొబ్బలు, ఏడుపులు, గందరగోళం, భయంకరమైన గందరగోళం. ఆ అలజడి అంతా చూస్తూనే దానికి గుండె కంపించిపోయింది. ఒక్క క్షణం కూడా అక్కడ నిలవకుండా మళ్లీ ఎగిరిపోయింది. ఆ రోజంతా అది పస్తులుండిపోవాల్సి వచ్చింది. చీకటి పడుతోంది. ఆ మసక చీకట్లో ఎక్కడికి వెళ్లాలో తోచక ఓ చిన్న గోపురానికున్న గూట్లో ఆ రాత్రికి తలదాచుకుంది. మసీదు పావురం గుడికొచ్చిందేమని దాన్నెవరూ ఆక్షేపించలేదు. దేవుడికి సకల ప్రాణులు సమానమో కాదో ఆ దేవుడికే తెలుసుగాని దానికి మాత్రం గుడి గోపురం, మసీదు మీనారు, చర్చి శిఖరం అన్నీ ఒకటే. వాటికోసం కొట్టుకు చచ్చెన్ని తెలివితేటలు మనుషులకు మళ్ళే దానికి లేవు. ఆ రాత్రంతా దానికి కాళరాత్రిగానే గడిచింది. కన్ను మూతపడుతున్న క్షణంలో దూరం నుంచి ఎక్కడో భయంకరమైన కేకలు, ఆర్తనాదాలు వినిపిస్తున్నాయి. అంతలోనే మరోవైపున మంటలు భగ్గున లేచాయి. అవన్నీ చూసి అది గజగజ వణికిపోతూ గూట్లో మరింత లోపలికి ముడుచుకుపోవడానికి ప్రయత్నిస్తోంది. ఎలాగో తెల్లారింది. తూర్పు కిరణాలు సోకుతూనే అది మెల్లగా గూట్లోంచి బయటికొచ్చింది. ఓసారి బిక్కుబిక్కుమంటూ చూసింది. ఎక్కడా ఎలాంటి కేకలు వినిపించడం లేదు.
ఆ ప్రదేశమంతా పూర్తిగా నిర్మానుష్యమైపోయింది. తోటి పావురాల కోసం మనసు అప్పటికే అంగలార్చనారంభించింది. తన జత పావురం చేసిన తప్పిదాన్ని ఎప్పుడో క్షమించేసింది. వాటి కోసం వెతుక్కుంటూ అక్కడి నుంచి బయలుదేరింది. అయితే దానికి తోటి పావురాలు ఎక్కడా కనిపించలేదు. వెతికినంతసేపు వాటి కోసం వెతికి చివరకు ఓ చెట్టు మీద వాలింది. అకస్మాత్తుగా దానికి బోలెడు దిగులు ముంచుకొచ్చేసింది. దిగులతో పాటు ఆశ్చర్యం కూడా వేసింది. ఏవైంది ఈ పాడు మనుషులకి? హఠాత్తుగా ఏం మాయరోగం ముంచుకొచ్చింది? ఇంతకీ తన తోటి పావురాలన్నీ ఏమైపోయాయి? అదలా దిగులుగా కూర్చుని ఆలోచిస్తుండగానే ఉన్నట్టుండి పెద్ద పెట్టున ఎవరిదో వెర్రికేక వినిపించింది. దాంతో అది ఉలిక్కిపడి తల అటువైపు తిప్పి చూసింది. ఎవరో ఆడపిల్ల, నిండా 12 ఏళ్లు కూడా ఉండవు. భుజం మీద నుంచి వేలాడుతున్న తుండుగుడ్డలో ఏదో మూటగట్టుకుని వెర్రికేకలు పెట్టుకుంటూ తను కూర్చున్న చెట్టువైపు పరిగెత్తుకుంటూ వస్తోంది. ఆమె పెడుతున్న కేకలకు తన ఒంట్లోని రక్తమంతా గడ్డకట్టుకుపోతున్నట్లనిపించింది దానికి. ఆ పిల్ల వెనుకే నలుగురు దున్నపోతుల్లాంటి మగాళ్లు పెడబొబ్బలు పెట్టుకుంటూ వస్తున్నారు. ఆ నలుగురి చేతుల్లోనూ బారాటి కత్తులున్నాయి. కొట్టండి, నరకండి, చంపండి, ఇవి ఆ నలుగురు పెడుతున్న పెడబొబ్బలు. ఆ పిల్ల వాళ్లకందకుండా పరిగెడుతోంది. అయితే ఆమె చెట్టు కిందికొచ్చేసరికే వాళ్ల చేతుల్లో చిక్కిపోయింది. వెంటనే వాళ్ల కరవాలాలు పైకి లేచాయి. చివరిసారిగా ఆ పిల్ల ఒక వెర్రి కేక పెట్టింది. హృదయ విదారకంగా వికసించిన ఆ కేక మధ్యలోనే ఆగిపోయింది. ఆ పిల్ల తల, మొండెం వేరువేరుగా నేలమీద పడ్డాయి. వెంటనే ఆ నలుగురు పిశాచాల్లా నవ్వుతూ ఆ శవం చుట్టూ కరవాలాలు తిప్పుకుంటూ రాక్షస తాండవం చేశారు. ఆ తర్వాత అదృశ్యమైపోయారు. అంతవరకు ఆ చెట్టు మీద మంచు ముద్దలా గడ్డకట్టుకుపోయిందల్లా కాసేపటికి దాని ఒంటిమీద తెలివి వచ్చినట్లయింది. తక్షణం అక్కడి నుంచి పారిపోవాలన్న ధ్యాసలో గబుక్కున రెక్కలు విప్పింది. అయితే అంతలోని దాని చూపులు నేలమీద ఒకచోట అట్టే నిలిచిపోయాయి. ఆ పిల్ల శవం పక్కనే నూకలు చెల్లాచెదురై పడున్నాయి. ఆ నూకల కోసమే ఆ పిల్ల ప్రాణాలకు తెగించి తన ఇంట్లోంచి బయటకొచ్చింది. ఎలాగో అవి సంపాదించగలిగింది గాని వాటిని తుండుగుడ్డలో మూట కట్టుకుని ఇంటికి తెస్తుండగానే ఆ నలుగురు రాక్షసుల చేతుల్లో చిక్కిపోయింది. చివరి క్షణం వరకు ఆమె ఆ నూకల్ని మాత్రం వదల్లేదు. ఆమె ప్రాణాలు పోతూనే ఆ నూకలన్నీ చెల్లాచెదురై కింద పడిపోయాయి. చనిపోయిన ఆ పిల్ల మతం ఏదైనా కావచ్చు, ఆమెను చంపిన నలుగురి మతం ఏదైనా కావచ్చు, కాని మృత్యువుకు మాత్రం మతం లేదు. ఆమె పక్కనే నేలమీద పడున్న ఆ నూకలకు కూడా మతం లేదు. ఆ నూకల్ని చూస్తూనే అది చెట్టు మీద నుంచి రివ్వున దిగొచ్చి ఆవురావురుమంటూ వాటిని ఏరుకుని తినేయడం మొదలుపెట్టింది. ఆ పక్కనే రెండు ముక్కలై పడున్న ఆ పిల్ల శవం దాన్నింక ఎంతమాత్రం భయపెట్టలేదు. ఆకలి మీదుండటంతో ఆ నూకల్నేరుకు తింటంలో ఎంతగా అది మునిగిపోయిందంటే వెనక నుంచి తన వైపే చప్పుడు చేయకుండా వస్తున్న గండుపిల్లిని ఎంతమాత్రం గమనించలేకపోయింది. ఆ గండుపిల్లి కూడా బహుశా దానిలాగే ఆకలి మీదుందేమో, ఒక్కసారిగా వచ్చి ప్రళయంలా దానిమీద పడిపోయింది.
ఏం జరుగుతుందో అర్థం చేసుకునే లోపలే దాని మెడ గండుపిల్లి కోరలకు చిక్కిపోయింది. తప్పించుకోవడానికి అది గిజగిజలాడింది. అయినా లాభం లేకపోయింది. రెక్కలు టపటపా కొట్టుకుంది. అయినా లాభం లేకపోయింది. రెండు కాళ్లు తన్నుకుంది. అయినా లాభం లేకపోయింది. ఆ పిల్ల శవం పక్కనే దాని ఈకలు కుప్పలుగా పడ్డాయి. తెల్లని దాని రంగు ఎర్రగా మారిపోయింది. ఎవరి నోటికీ అందని ఆ నూకలు మట్టిలో కలిసిపోయాయి.